తెలివిగా.
అవును.
చూసారా, మేము 5 ఇచ్చాం కానీ కోర్టు కొట్టేసిందని చెప్పుకోవచ్చు.
అవును.
ఆ తర్వాత అందుకని చేస్తున్నామని చెప్పుకోవచ్చు.
కానీ కానీ వీళ్ళు కౌంటర్ దాఖలు చేయాలి కదా సార్ ఇప్పుడు ప్రభుత్వం తరపున.
అదే కౌంటర్ ఇదే చేస్తారనుకుంటున్నాను నేను. 5% ఓకే, మాకేం అభ్యంతరం లేదు, మా ప్రభుత్వ విధానం కూడా అదే అని చెప్పచ్చు.
ఒకవేళ కోర్టు కొట్టేయకపోతే అమల్లోకి వచ్చేస్తారు.
5% అమల్లోకి వచ్చేస్తాయి, మిగతా కులాలు నష్టపోతారు అప్పుడు.
అమల్లోకి వచ్చి ఇచ్చేస్తారు. అప్పుడు హామీ నిలబెట్టుకున్నట్టు అవుతారేమో.
అంతే కదా, అది ఇద్దరికి బెనిఫిటే కదా.
హ్మ్. హ్మ్.
ఆ మాట గర్వంగా చెప్పుకోవచ్చు.
కానీ దీనివల్ల కాపు సామాజిక వర్గం కూటమికి రాజకీయంగా ఎంతవరకు దగ్గర అవుతుంది? లేదంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి ఇది మేము సాధించాం అనే ఫీలింగ్ ఏమైనా కాపు సామాజిక వర్గంలో పెరుగుద్దా, వస్తుందా?
5% కనుక ఇస్తే అది చంద్రబాబుకి ఫెచ్చింగు, పవన్ కళ్యాణ్కి ఆటోమేటిక్గా పాజిటివ్ సిగ్నల్. మెయిన్ చంద్రబాబుకి ఫెచ్చింగ్ అవుద్ది, ఎందుకంటే తన ప్రభుత్వం ఇది చేసినట్టు అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇవ్వకపోతే రేపు పొద్దున ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ దీన్ని వాడుకోవచ్చు, ఎప్పుడైనా తేడా వస్తే కనుక.
అదే. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాపులకి ఎట్లాగా ఆ రోజున మాట చెప్పాం మనం ఎలక్షన్స్ ముందు, మళ్ళీ తర్వాత మీరు అఫిడవిట్ టైంలో ఎందుకు మోసం చేశారు, కోర్టు చెప్తే కోర్టు చూసుకుంటుంది, మధ్యలో మీరెందుకు జడగొట్టారు అని చెప్పి అడగచ్చు కదా.
హ్మ్. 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 అవును.
కాబట్టి ఇచ్చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అప్పుడు కాపులు కూడా ఏమనుకుంటారు, మనోడు ఉన్నాడు కాబట్టి ఇచ్చారు అనుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్. ఈ ఈడబ్ల్యూఎస్లో 5% ఇచ్చేస్తే ఇక బీసీలో చేర్చాలనే డిమాండ్ ఇంకా పక్కకి వెళ్ళిపోయినట్టేనా సార్? అప్పుడు ఇంకా సైలెంట్ అయిపోతారా?
అసలు ఎప్పుడో తీసేసినట్టే బీసీల్లో చేర్చడం అనేది, అది ఎప్పుడో పోయింది.
హ్మ్.
బీసీల్లో చేరుస్తామని ఉంటే మన బీసీలు అందరూ అగనిస్ట్గా ఓటేసేవాళ్ళు, అది పక్కకు పోయింది కాబట్టినే బీసీలు మొన్న తోడున్నారు వీళ్ళకి,
హ్మ్. హ్మ్. అదేలేండి. హ్మ్. హ్మ్. ముద్రగడ గారి ఉద్యమంతో అయిపోయిందేమో అది అప్పటితోటే.
అంతే.